సంతోషం వచ్చినప్పుడు మనసు స్పీడ్‌గా యాక్సెప్ట్ చేసుద్ది కానీ, బాధ కలిగినప్పుడు మనసు స్పీడ్‌గా యాక్సెప్ట్ చేస్తదంటారా? హాయ్ అండి. నమస్తే. Welcome back to Subbu blogs. నా వాయిస్‌లో బేస్ తగ్గిందంటారా? బేస్ తగ్గిందండి. నాకు బాధ కలిగింది. యాజ్ యూజువల్‌గా మార్నింగ్ లేచాము. మార్నింగ్ లేచి అన్ని పూజ, అన్ని కార్యక్రమం అన్నీ చేసేసాము. మార్నింగ్ లేవంగానే నా షోల్డర్ పట్టేసింది. బాగా పట్టేసింది. అసలు చాలా నొప్పి పెయిన్ వచ్చేసిందనమాట. 4:30 అప్పుడు ఇంకా స్వామికి అన్నీ నేను అరేంజ్ చేసేసి షోల్డర్‌కేమో స్ప్రే కొట్టుకుని పడుకున్నాను. పడుకుని ఇంకా 7కి లేచాను. లేచి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా స్వామికి టిఫిను, పిల్లలేమో హోంవర్క్ కొంచెం చేయలేదు. వాళ్ళకి హోంవర్క్ చేపిస్తా స్వామికి టిఫిన్ వేసుకుంటా ఇంకా అయిపోయింది. తర్వాత ఇంకా స్కూల్‌కి వెళ్ళిపోయారు. ఇంకా భిక్షకి ప్రిపేర్ చేస్తున్నాను. అయిపోయింది, ప్రిపేర్ చేశారు. ఇంతలోనే ఇంకా ఫోన్ వచ్చిందండి. ఫోన్ వచ్చింది. ఇంతలో ఇంకొక హాఫ్ అన్ అవర్‌లోనేమో స్వామి కూడా వచ్చారు. స్వామి కూడా వచ్చి ఇంకా చెప్పారు. ఏంటంటే,
బాబాయి స్వామి శరణమయ్యారు అని చెప్పేసి అన్నారు. ఇంకా ఏం చేయాలో మాకేం అర్థం కాలేదు. మాలేమో ఉంచుకుందామని మేము డిసైడ్ అయ్యాము. కానీ కనుక్కుంటే కొంతమంది ఏమో ఉంచుకోమంటున్నారు, కొంతమంది తీసేయమంటున్నారు. ఈ గోలంతా ఎందుకు? స్వామి మాల వేసిన గురువుగారు ఉన్నారు కదా, గురువుగారు ఫోన్ చేస్తే ఏమన్నారంటే, స్వామి మీ సొంత బ్లడ్ రిలేషన్ కాబట్టి మీరు ఉంచుకోకూడదు, తీసేయాలి అని అన్నారు. ఇంకా తీసేసామన్నమాట. ఇంకా వేరే అబ్బాయి వచ్చాడు. అబ్బాయి వస్తే అబ్బాయి పక్కకు పెట్టేయమని కొన్ని ఇంకా పటం అది తీసుకుని వెళ్ళి కాలువ దగ్గరికి వెళ్ళి కలిపేసి వచ్చేసారనమాట. స్వామి మాల వేసుకుంటే ఈ సంవత్సరం కాకపోతే పై సంవత్సరం వేసుకుంటామండి. ఆయన మళ్ళీ మనకి కనిపించరు కదా, ఈ నిమిషానికి, ఈ క్షణానికి, ఈ గంటకే కనిపిస్తారు అంతే కదా అని చెప్పేసి ఇంకా మనసుకి సర్ది చెప్పుకుని, కానీ చాలా బాధ అనిపించింది. 20 రోజులు చేశాము, చాలా నిష్టగా చేశారు. స్వామికి అయితే కొంచెం మనసు బాధ అనిపించి కళ్ళల్లో నీళ్లు పెట్టుకున్నారు. తీసినప్పుడు కళ్ళల్లోకి నీళ్ళు వచ్చినాయంట. ఆయన కొంచెం బాధ వచ్చిన తర్వాత చెప్పారు. ఇంకేం చేస్తాం, మనకి ఇక్కడ వరకే ప్రాప్తం ఉంది, 20 రోజులే ప్రాప్తం ఉందని అనుకోవడం అంతే, ఇంకెంతకంటే మనం ఏం చేసేది ఏమీ లేదు అని చెప్పుకొని ఇద్దరు మనసుకి చెప్పుకున్నాము. పిల్లల్ని పిక్ చేసుకుంటానికి వెళ్తే పిల్లలు క్షణమంట చూసి, స్వామి డ్రెస్ ఏది, ఏంటి ఏంటి అని చెప్పేసి వాళ్ళు అడుగుతుంటే భలే బాధేసిందంట స్వామికి. వాళ్ళకి మేము వివరంగా చెప్పడానికి చాలా ప్రయత్నించామండి, కానీ వాళ్ళకి అర్థం కాలేదు. ఇంకా చిన్నపిల్లలు కదా, కొంచెం ఇంకా అర్థం చేసుకోలేదని చెప్పేసి ఇంకా అనుకున్నాం అనమాట.
మనసుకి యాక్సెప్ట్ చేయాలంటే కొంచెం కష్టం అనిపించింది, కానీ యాక్సెప్ట్ చేయాలి కదండి, తప్పదు కదా.
నేనైతే చాలా ఆశపడ్డానండి. 40 రోజులు ఒక్క రోజు కూడా మిస్ అవ్వకుండా మీకు పెట్టాలని చెప్పేసి నేను అనుకున్నాను. కానీ మనం ఒకటి తెలిస్తే దైవం ఒకటి తెలుస్తుందని చెప్పేసి అంటారు కదా, అది ఇదేనేమో. ఇంకేం చేస్తాము, ఇక్కడ వరకునే ఉందనుకుని నేను మనసుకు సర్ది చెప్పుకున్నాను అనమాట. ఇంకా సరేనండి, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మంచి మంచి వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను.